Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, RRB technician job profile video చేయండి అన్న చాలా రోజుల నుంచి కమెంట్స్ అయితే వస్తున్నాయి. సో గైస్, ఈ రోజు అయితే కుదిరింది, వీడియో మీకోసం చేస్తున్నాను. చూడండి గైస్, ఈ technician జాబ్లో ఏ పోస్ట్లో ఏ వర్క్ చేయాలి అనేది మీకు డీటెయిల్డ్గా, సింపుల్గా, ఈజీగా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు కొంచెం మనం job profile కన్నా ముందు సిలబస్ ఏంటి, ఓకేనా, ఎగ్జామ్ ఎలా జరుగుతుంది దాని గురించి తెలుసుకుందాం. ఏంటంటే గైస్, ఇంకా ఈ technician grade 3 application last date ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసి 28 జూలై అన్నమాట. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే కనుక తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10th తో పాటు ఐటీఐ ఉంది. ఏ ట్రేడ్ ఎలిజిబుల్ అనేది మీరు తప్పకుండా నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. ఫుల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో పీడిఎఫ్ అయితే ఉంది, డౌన్లోడ్ చేసుకుని చూడండి. గైస్, వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి rrbapply.gov.in. ఇందులో మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. చూడండి గైస్, technician job చాలా మంచిది, ఓకేనా. అంటే చెప్పాలి అంటే టెక్నికల్ పరంగా కింగ్ జాబ్ అన్నమాట, ఓకేనా. చాలా బాగుంటుంది వర్క్. అండ్ దీంతో పాటు ఒకే ఎగ్జామ్, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఒకటి మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎన్టీపీసీ చూసుకున్నా సరే CBT 1, CBT 2 జరుగుతుంది. ఆ తర్వాత టైపింగ్ టెస్ట్ ఉంది, స్కిల్ టెస్ట్స్ ఉంటాయి, సైకో టెస్ట్ ఉంటుంది, ఇలా. అలాగే ఇంకా అసిస్టెంట్ లోకో పైలట్ చూసుకున్నట్లయితే కనుక CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ సైకో టెస్ట్ ఉంటుంది అనమాట. అలాగే చాలా ఎగ్జామ్స్ లో ఏంటంటే CBT 1, CBT 2 ఉంటాయి. అండ్ అలాగే గ్రూప్ డిలో CBT 1 ఉంటుంది, ఆ తర్వాత రన్నింగ్ ఉంటుంది. బట్ technician జాబ్ లో ఏంటంటే technician ఎగ్జామ్ లో సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది, అది కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆ తర్వాత మీకు మెడికల్ ఎగ్జామ్ జరుగుతుంది అనమాట. I mean CBT ఒక్క ఎగ్జామ్ మీరు క్లియర్ చేస్తే కనుక జాబ్ వచ్చేసినట్టు, ఓకేనా. డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. గైస్ చూడండి, ఏజ్ రిలాక్సేషన్ విషయం, ఈ నోటిఫికేషన్ కి ఏజ్ రిలాక్సేషన్ ఎంత అన్న అని అడుగుతున్నారు. చూడండి, you're candidates, unreserved candidates ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 18 నుంచి 30 సంవత్సరాలు. అలాగే ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికెట్ ఉంటే కనుక మీరు ఏజ్ రిలాక్సేషన్ మీకు 33 సంవత్సరాల వరకు. అలాగే ఎస్సీ ఎస్టీ వచ్చేసి 35 సంవత్సరాల వరకు. అండ్ అలాగే పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ కి 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. ఫీజు వచ్చేసి 500 రూపాయలు you're, OBC. And అలాగే female candidates, PWBD candidates, SC ST candidates, ex service man candidates కి ఫీజు వచ్చేసి 250 రూపీస్ అయితే ఉంటుంది.
సిలబస్ విషయానికి వస్తే గనక మ్యాథ్స్ 25 ప్రశ్నలు ఉంటాయి, రీజనింగ్ 25 ప్రశ్నలు ఉంటాయి, జనరల్ సైన్స్ వచ్చేసి 40 ప్రశ్నలు అడుగుతాడు. అలాగే జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10 ప్రశ్నలు అయితే ఉంటాయి. అదే general awareness cum current affairs అనుకోండి. ఓకేనా? ఎగ్జామ్ ఎంత టైం అన్నా అంటే 90 నిమిషాల టైం అయితే ఉంటుంది. ఓకేనా? ఆబ్జెక్టివ్ టైప్ లో ఉంటాయి క్వశ్చన్స్. ఒక క్వశ్చన్ కింద 4 ఆప్షన్స్ ఇస్తాడు, మీరు ఒక కరెక్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. దీంతో పాటు 4 మీరు నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది గైస్. 3 రాంగ్ ఆన్సర్స్ పెట్టారనుకోండి, ఒక కరెక్ట్ ఆన్సర్ కూడా మీది రాంగ్ అయిపోతుంది అన్నమాట. ఇది దీంతో పాటు నార్మలైజేషన్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక రోజులో 3 షిఫ్ట్లలో ఎగ్జామ్ జరుగుతుంది అన్నమాట. First shift, second shift, third shift ఇలా ఉంటుంది ఎగ్జామ్ టైమింగ్ అనేది. సో ఒక్క రోజులో 3 షిఫ్ట్లు ఉంటాయి కాబట్టి నార్మలైజేషన్ సిస్టమ్ అనేది పక్కాగా ఉంటుంది. ఈ నార్మలైజేషన్ సిస్టంలో చాలా మందికి రా స్కోర్ తర్వాత నంబర్స్ యాడ్ అవ్వచ్చు, మార్క్స్ యాడ్ అవ్వకపోవచ్చు. అది ఇదన్నమాట. ఇప్పుడు మనం అసలైన మ్యాటర్లోకి వద్దాం. job profile, ఏ పోస్ట్లో ఏ వర్క్ చేయాల్సి ఉంటుందన్న మాకు కొంచెం చెప్పండి అన్న, అర్థం అవట్లేదు, దాన్ని బట్టి మేము పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకుంటాము అని అంటున్నారు అన్నమాట. ఓకే, సింపుల్గా మీకు అర్థమయ్యేలా నేను చెప్పేస్తాను. మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీ ఇష్ట ప్రకారం పెట్టుకోండి. మీకు ఏ పోస్ట్ బాగుంటే, మీ ఐటీఐ దేంట్లో ఎలిజిబుల్ ఉంటే ఆ పోస్ట్కి పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే పెట్టుకోండి. ఓకేనా? ముఖ్యంగా technician జాబ్కి సంబంధించి 4 డిపార్ట్మెంట్స్లో పని అయితే ఉంటుంది గైస్. technician జాబ్కి సంబంధించి 4 డిపార్ట్మెంట్స్లో ముఖ్యంగా పని ఉంటుంది. ఒకటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, రెండోది మెకానికల్ డిపార్ట్మెంట్, మూడోది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఆ తర్వాత సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ అయితే ఉంటుంది. దీన్నే షార్ట్ కట్ లో SNT అంటారన్నమాట. ఓకేనా? ముందుగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అంటే ఇంజనీర్ పని కాదండి, ఇంజనీర్స్ చేసే వర్క్ కాదు. ఓకేనా? టెక్నీషియన్స్ చేసే పని. ఏంటంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో ఒక పోస్ట్ మీకు వెల్డర్ PU and WS అని ఒక పోస్ట్ అయితే మీకు కనిపిస్తుంది. ఇది వచ్చేసి ట్రాక్ తో సంబంధించిన పని అన్నమాట. అంటే ట్రాక్ లో వెల్డింగ్ ఉంటుంది, గ్యాస్ కటింగ్ ఉంటుంది కదా. సో ఇలాంటి వర్క్ వెల్డర్ వర్క్ అంటారన్నమాట. ఇది వచ్చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది. అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఒక విధంగా ట్రాక్ మెయింటెనెన్స్, ట్రాక్ తో సంబంధించిన వర్క్ అన్నమాట. ఓకేనా? ట్రాక్ మీరు రైల్ ట్రాక్ చూసే ఉంటారు కదా, దాంతో సంబంధించిన వర్క్. అలాగే వెల్డర్ ఓవర్ఆలింగ్ ఉంటుంది, ఇది కూడా ట్రాక్ తో సంబంధించిన పనే. అలాగే రివిటర్ కూడా ట్రాక్ తో సంబంధించిన వర్కే. అండ్ బ్రిడ్జెస్ మీకు తెలిసిందే, రైల్వే బ్రిడ్జెస్ చాలా చోట్ల కడుతూ ఉంటారు, అక్కడ పని ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇది కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కి సంబంధించింది. అలాగే black smith, also black smith లో ఇనుము పని ఉంటుంది. ఓకేనా? ఈ ఇనుము పని ట్రాక్ తో సంబంధించింది ఉంటుంది అన్నమాట. ఓకేనా? దీంతో పాటు ట్రాక్ మషీన్ మీరు చూసే ఉంటారు, ట్రాక్ ని మెయింటైన్ మషీన్ ద్వారా చేస్తారు. అంటే మాన్యువల్ గా కాకుండా, మనుషులతో కాకుండా మషీన్ తో ట్రాక్ ని మెయింటైన్ చేస్తారు అనమాట. మరి ఆ మషీన్ నడపడం కోసం, ఆ మషీన్ ని మెయింటైన్ చేయడం కోసం కొంతమంది స్టాఫ్ అవసరం ఉంటారు కదా, వాళ్ళనే ట్రాక్ మషీన్ కింద తీసుకుంటారు అన్నమాట.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో one of the best post track machine. అంటే ఇది బెస్ట్ పోస్ట్ అన్నానని బెస్ట్ పోస్ట్ కాదు అనట్లేదు నేను, ఓకేనా? ఇవి కూడా మంచి పోస్టులే. అంటే శాలరీ ఎక్కువ వచ్చే పోస్టులు ఒకటి ట్రాక్ మషీను, అలాగే రెండోది బ్రిడ్జ్. ఈ రెండు పోస్టులలో మీకు శాలరీ కన్నా ఇంకో 10 నుంచి 15 వేల రూపాయలు అయితే ఎక్స్ట్రాగా వస్తాయి. ఇది వచ్చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద వచ్చిన పోస్టులు. మీరు ఒకసారి చెక్ చేసుకుని తప్పకుండా పోస్ట్ ప్రిఫరెన్స్ లో ఇస్తే ఇచ్చుకోండి, ఓకేనా? మీరు ఎలిజిబుల్ ఉంటే, మీ వద్ద IT ఉంటే ఎలిజిబుల్ ఉంటే. నెక్స్ట్ మెకానికల్ డిపార్ట్మెంట్. సింపుల్ గా అర్థం అవ్వాలి అంటే గనుక చూడండి గైస్, మెకానికల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఇప్పుడు ఎలక్ట్రికల్ లోకోమోటివ్స్ ఉంటాయి, డీజిల్ లోకో ఇంజన్లు ఉంటాయి, మీరు చూసే ఉంటారు. వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట. సింపుల్ గా అర్థమయ్యేలా మీకు చెప్పాలంటే. ఇంకొకటి ఇప్పుడు కోచెస్ ఉంటాయి, ఎల్హెచ్బి కోచెస్ ఉంటాయి చూడండి, blue colour red colour coaches, train coaches ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట. ఇలా ఉంటుంది, ఓకేనా? ముందుగా మెకానికల్ డిపార్ట్మెంట్ లో C&W అంటే క్యారేజ్ అండ్ వేగన్ గూడ్స్, మీరు గూడ్స్ ట్రైన్ చూసే ఉంటారు, క్యారేజ్ అండ్ వేగన్స్, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? అలాగే technician 3 డీజిల్ అని ఒక పోస్ట్ మీకు కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ లోకో సెట్ లో లోకోమోటివ్ మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది అన్నమాట. ఇది ఒక విధంగా మెకానికల్ కింద కూడా వస్తుంది, ఎలక్ట్రికల్ కింద కూడా వస్తుంది అన్నమాట. దీంతో పాటు technician 3 డీజిల్ మెకానికల్ అన్నమాట, ఓకేనా? డీజిల్ లోకో సెట్ లోనే మెకానికల్ కూడా పోస్ట్స్ ఉంటాయి. డీజిల్ లోకో సెట్ లో ఎలక్ట్రికల్ పోస్టులు ఉంటాయి, మెకానికల్ పోస్టులు కూడా ఉంటాయి. అంటే చాలా సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీకు డివైడ్ చేసేస్తారు, ఓకే? దీంతో పాటు క్రేన్ డ్రైవర్. ఇప్పుడు లోకో షెడ్స్ లో క్రేన్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఒక ఇనుము ఇంకొక పెద్ద పెద్ద భారీ భారీ వస్తువులు ఎత్తడం కోసం క్రేన్ ఉంటాయి. సో ఆ క్రేన్ ని ఆపరేట్ చేయడం కోసం ఒక technician అవసరం ఉంటుందన్నమాట, ఓకేనా? Crane operator. దీంతో పాటు కార్పెంటర్. లోకో సెట్ లో కానివ్వండి, ఎలక్ట్రికల్ సెట్ లో కానివ్వండి, కొంచెం ఎక్కడో ఒక దగ్గర కర్ర పని, వుడ్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ వుడ్ వర్క్ చేయడం కోసం కార్పెంటర్స్ అవసరం ఉంటుంది, ఓకేనా? దీంతో పాటు వర్క్ షాప్, మీకు వర్క్ బ్రాకెట్ లో వర్క్ షాప్ అని పోస్టులు కనిపిస్తే గనక అది మెయింటెనెన్స్ వర్క్ నే. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో కూడానే ఉంటాయి, మెకానికల్ డిపార్ట్మెంట్ లో కూడానే ఉంటాయి. దీంతో పాటు పెయింటర్, లోకో సెట్ లో కానివ్వండి, క్యారేజ్ అండ్ వ్యాగన్ లో కానివ్వండి, మెకానికల్ డిపార్ట్మెంట్ లో కానివ్వండి, పెయింటర్ అవసరం ఉంటుంది. మరి ఈ పెయింటర్ పని ఏంటన్నా అంటే చూడండి, మీరు లోకోమోటివ్స్ మీద ఇప్పుడు స్టిక్కర్లు అంటిస్తున్నారు, కానీ ఇంతకు ముందు పెయింటింగ్ వేసి పెయింట్ తో పేర్లు రాసేవారు అన్నమాట. అంటే నంబరింగ్ వేయడం కానివ్వండి, ఇలాంటి పనులు పెయింట్ తో చేసేవారు, ఓకేనా? సో అలాంటప్పుడు పెయింటర్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ట్రిమ్మర్ వర్క్ ఉంటుంది. దీంతో పాటు వెల్డరు, దీంతో పాటు ఫిటర్ వర్క్ ఈ మెకానికల్ డిపార్ట్మెంట్ కిందనే వస్తారు, ఓకే?
దీంతో పాటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎలక్ట్రికల్ టీఆర్ఎస్ అని ఒక పోస్ట్ మీకు కనిపిస్తుంది. ఓకేనా? ఈ పోస్ట్ వర్క్ ఏంటి అంటే కనుక ఇప్పుడు మీరు ఈఎంయు మెము కార్ చూస్తుంటారు కదా మీరు, లోకల్ ట్రైన్స్ అంటారు, మెము ట్రైన్స్, డిఎంయు, ఇవి మీకు తెలిసే ఉంటాయి. వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ లో ఈ టీఆర్ఎస్ డిపార్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట సపరేట్ గా. ఓకేనా? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కిందనే వస్తుంది. దీంతో పాటు ఎలక్ట్రికల్ జిఎస్, జిఎస్ అంటే జనరల్ అన్నమాట, general services, electrical general services. ఇప్పుడు లోకో షెడ్ లో కానివ్వండి, ఏం జరుగుతూ ఉంటుందంటే లైట్లు ఉంటాయి చాలా. ఇప్పుడు మన ఇంట్లో లైట్స్ ఉంటాయి కదా, అవి మార్పించడానికి మనకి వర్క్ తెలియకపోతే టెక్నీషియన్స్ పిలుస్తూ ఉంటాం. అలా జనరల్ సర్వీసెస్, ఎలక్ట్రికల్ లైట్స్ కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కనుక ఈ జనరల్ సర్వీసెస్ వాళ్ళు వచ్చి అవి కరెక్ట్ చేస్తారనమాట, అవి బాగు చేస్తారు. దీంతో పాటు ఎలక్ట్రికల్ టీఆర్డి అని ఒక పోస్ట్ మీకు కనిపిస్తుంది. ఈ టీఆర్డి గురించి ఓహెచ్ఈ మెయింటెనెన్స్ వర్క్ అండి. ఓకేనా? ఇప్పుడు లోకో మెయింటెనెన్స్ వర్క్ చూసారు, carriage and wagon maintenance work చూసారు, ట్రాక్ మెయింటెనెన్స్ వర్క్ చూసారు. మరి పైన ఓహెచ్ఈ వైర్ ఉంటుంది కదా, కరెంట్ వస్తుంది దాంట్లో, కరెంట్ సప్లై, సో దాని యొక్క మెయింటెనెన్స్ కూడా ఉండాలి కదా. సో ఈ టీఆర్డి డిపార్ట్మెంట్ అనేది చూసుకుంటుంది. ఇది కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లోనే వస్తుంది. దీంతో పాటు ఎలక్ట్రికల్ ఈఎంయు అని ఒక పోస్ట్ మీకు కనిపిస్తుంది. ఈఎంయు చూడండి, ఈఎంయులోనే అర్థమైపోతుంది, డిఎంయు, ఈఎంయు లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్. అలాగే ఫిటర్ ఓవరాలింగ్ అండి. ఫిటర్ ఇప్పుడు ఏంటంటే ఓవరాలింగ్ అంటే చాలా, ఇప్పుడు మనం సర్వీస్, పెద్ద సర్వీసింగ్ అన్నమాట. ఉదాహరణకి మనం బైక్ కి ఓవరాలింగ్ చేయిస్తాం అనుకోండి, పెద్ద సర్వీసింగ్ లాగా అన్నమాట. సో పెద్ద సర్వీసింగ్ దగ్గర ఫిటర్లు, ఇలా టెక్నీషియన్స్ కొంతమంది అవసరం ఉంటుందన్నమాట, వాటి యొక్క మెయింటెనెన్స్. అలాగే ఆర్ఎస్సి ఐటీఐ ఎవరైతే చేశారో రిఫ్రిజిరేటర్ అండ్ ఏసీ అన్నమాట. చాలా చోట్ల ఈ రిఫ్రిజిరేటర్లు అలాగే ఏసీలు రైల్వే డిపార్ట్మెంట్స్ లో ఉంటాయి, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ ఉంటుందన్నమాట. అలాగే పవర్ అండ్ ట్రైన్ లైటింగ్, ఇది కూడా సేమ్ ఎలక్ట్రికల్, చాలా చోట్ల మెయింటెనెన్స్, ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది అది. దీంతో పాటు వర్క్ షాప్ అని కనిపిస్తే మీరు అర్థం చేసుకోండి, ఎలక్ట్రిక్ షెడ్, డీజిల్ షెడ్ కాకుండా సపరేట్ గా రైల్వేలో వర్క్ షాప్స్ అయితే ఉంటాయి. దీంట్లో వర్క్ ఏంటి అన్నా అంటే క్యారేజ్ వ్యాగన్స్, గూడ్స్ ట్రైన్ యొక్క క్యారేజ్ అండ్ వ్యాగన్స్ ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్ అన్నమాట. అంటే ఓవరాల్ గా తిప్పి తిప్పి కొడితే కనుక మీరు technician గ్రేడ్ 3లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేయాల్సి ఉంటుంది, మెకానికల్ డిపార్ట్మెంట్స్ లో వర్క్ చేయాల్సి ఉంటుంది, లేదా electrical departments, also signal and telecommunication. ఈ 4 డిపార్ట్మెంట్స్ లో మీరు ఏదో ఒక చోట వర్క్ అనేది చేయొచ్చు. ఈ డిపార్ట్మెంట్స్ కాకుండా ఇంకా సబ్ డిపార్ట్మెంట్స్ అని ఉంటాయి, అంటే యూనిట్స్ అన్నమాట. ఆ యూనిట్స్ లో మీకు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ పోస్టులలో చాలా చోట్లలో ట్రాన్స్ఫర్స్ అనేవి ఉండవు అన్నమాట. అంటే ఒక చోట మీరు జాయిన్ అయితే గనక రిటైర్మెంట్ వరకు అక్కడే మీరు పని చేయాల్సి ఉంటుంది. ఈ ఒక్క మంచి బెనిఫిట్ అయితే ఇందులో ఉంది. నెక్స్ట్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ అండి, అందరికీ మీకు తెలిసిందే. ఇప్పుడు locomotive, diesel locomotive, electric locomotive, coaches maintenance చూశారు, C&W maintenance చూశారు. అలాగే సిగ్నల్, రైల్వేస్ లో సిగ్నల్స్ ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ కూడా నేను చెయ్యాలి కదా. సో సపరేట్ గా ఒక డిపార్ట్మెంటే ఉంది దీనిది, సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ అన్నమాట. దీనికి ఒకే డిపార్ట్మెంట్, technician గ్రేడ్ 3 పోస్టులు ఉంటాయి. ఇందులో ఏంటంటే ఎలక్ట్రికల్ అలా సపరేట్ సపరేట్ గా ఎన్నేసి పోస్టులు మీకు విభజించేస్తారు. బట్ సిగ్నల్లో ఒకే పోస్ట్ ఉంటుంది, అది గ్రేడ్ 3 పోస్ట్ అన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి job profile మీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను నేను. కళ్ళ ముందు చూపించినట్టు చెప్పాను. ఓకేనా? మీరు మైండ్లో ఇమాజినేషన్ చేసుకుంటే కనుక తప్పకుండా మీకు అర్థమైపోతుంది. ఓకే, అంతా ఓకే అన్న. మరి ఎలా ప్రిపరేషన్ చేయాలంటే సింపుల్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడండి. దీనివల్ల మీకు అర్థమవుతుంది అన్నమాట ఎలాంటి ప్రశ్నలు అడుగుతాడు అని. సో మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయండి, అందులో అడిగిన సైన్స్ ప్రాక్టీస్ చేయండి, రీజనింగ్ ప్రాక్టీస్ చేయండి. బుక్స్కి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే పెట్టాను, మీకు అవసరం ఉంటే తీసుకోండి. చాలా వీడియోస్లో నేను బుక్స్ గురించి అయితే చెప్పాను, రైల్వే ఎగ్జామ్స్లో ఏ బుక్స్ చదవాలి అని. సో ఇది గైస్ ఓవరాల్ technician గ్రేడ్ 3కి సంబంధించి ఎగ్జామ్ ఎలా జరుగుతుంది, సిలబస్ ఏంటి, job profile ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అన్నమాట. ఇంకొక వీడియో మీకు చూడాల్సిన అవసరం ఉండదు. ఇది గైస్. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.